హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు అయితే కోడిగుడ్డు మునక్కాయ కర్రీ అయితే ప్రిపేర్ చేశానండి నా స్టైల్లో. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా అయితే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఆవాలు, జీలకర్ర, తెల్లగడ్డ అయితే వేసి ఫ్రై చేసుకోవాలండి. 2 ఆనియన్స్ అయితే కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలండి. చూసారా, ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత అయితే నేనైతే 4 టమోటాలు తీసుకున్నానండి. 4 టమోటాలు కట్ చేసి అయితే ఈ విధంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమోటోస్ తొందరగా మగ్గడానికి అయితే కొంచెం ఉప్పు అయితే యాడ్ చేశానండి. ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి. ఈ విధంగా ఉప్పు వేసుకున్న తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. ఒకసారి కలుపుకోవాలండి ఈ విధంగా అయితే. కలుపుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకున్నానండి. కంపల్సరీ కరివేపాకు అయితే వేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత టమోటాస్ అంతా బాగా మగ్గిపోవాలండి. మనం 2 నిమిషాలకు ఒక తూరి బాగా కలుపుకోవాలి. మునక్కాయలు అయితే యాడ్ చేసుకున్నానండి. మునక్కాయలు బాగా ఫ్రై అవ్వాలి. ఒక 5 నిమిషాలైనా మునక్కాయలు ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా కలుపుతూనే ఉండాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత అయితే మనము మన రుచికి సరిపడినంత కారం అయితే యాడ్ చేసుకోవాలి. కారం యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ధనియాల పొడి అయితే వేసుకోవాలండి. ధనియాల పొడి వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత అయితే వాటర్ యాడ్ చేసుకోవాలండి. మనకు మునక్కాయ ఉడకాలి కదండి, అందుకనే కొంచెం వాటర్ ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి. ఈ కూర అయితే మరి నీళ్ళు నీళ్ళుగా ఉంటే బాగుండదండి, కొంచెం చిక్కగానే ఉండాలి. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత అయితే మనం మూత పెట్టేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా ఆయిల్ అయితే పైన తేలుతున్నది. నెక్స్ట్ అయితే మనం కోడిగుడ్లు ఉడకబెట్టుకొని పై తొక్కు తీసేసి అయితే ఈ విధంగా వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి, మీరు ఒకసారి ట్రై చేయండి.
చూసారా, ఈ విధంగా వేసుకొని అయితే ఒకసారి మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ అయితే ఈ కోడిగుడ్లకి ఉప్పు కారం పట్టే విధంగా అయితే కలుపుకోవాలి. అంతేనండి. లాస్ట్లో అయితే కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.